Hi friends, welcome to my channel baby creations. నేను ముగ్గేస్తున్నా చూడండి. మళ్ళీ అదే డిజైన్ వేస్తున్నా కింద. బాగా రాలేదు, అందుకే రఫ్ చేసిన. మళ్ళీ వేస్తున్నా చూడండి. నేను ఇప్పుడు నాకు రాదు కాబట్టి ట్రై చేసిన, వచ్చింది. మళ్ళీ రఫ్ చేసాను, మళ్ళీ రఫ్ చేశాను. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి రాలేదు చక్కగా. వేస్తున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ వేస్తున్నా రఫ్ చేసి. దానివల్ల కొంచెం మిస్టేక్ పోయింది. నాకు చక్కగా వేయస్తలేదండి, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి వేయడం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాను. నాకు రాదు ఫ్రెండ్స్ అసలుకైంది, కానీ నేను ట్రై చేస్తున్నా. ఇది ఫస్ట్ టైం ట్రై చేయడం. వేరే డిజైన్ వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా నాకు రాదు.
ఏ ముగ్గు? క్లాత్తోని రఫ్.
వేస్తున్నా, మళ్ళీ రఫ్ చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు మిస్టేక్ వెళ్ళింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాను. కంప్లీట్ అయిపోవడానికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇప్పుడు లైన్స్ గీసి, హాయ్ ఫ్రెండ్స్, లైన్స్ గీసి అందులో స్టార్స్ వేయాలి.
ఆగు ఇప్పుడు.
తీసేయి.
ఏ ముగ్గు అది?
ఇప్పుడు లైన్స్ గీసి స్టార్స్ వేయండి, చెప్పాను కదా.
ఏమిటిది అది ముగ్గు? సైడ్లోకి వేస్తున్నావా? గట్ల గట్ల పండి గట్ల అది గట్ల వేస్తారా?
ఇప్పుడు లైన్స్ గీసా, ఇప్పుడు స్టార్స్ వేస్తున్నా. అన్ని బాక్సెస్లల్లా అన్ని లైన్స్లల్లా మిడిల్లో స్టార్స్ వేస్తున్నా. ఎలా ఉంది ఫ్రెండ్స్?